రేయ్ గిరిబావా, నువ్వు మీ తమ్ముడు వంశీగాడు దేవళం దగ్గరికి రండిరా, ఆడుకుందాం అని కేకేసే నేను. బ్యాచ్లో ఏ రోజు ఏ ఆట ఆడాలో డిసైడ్ చేసేది వాడే. ఒక్కో రోజు గోళీలాట, లేక బొంగరాలాట, లేక కుందుడుగుమ్మ, పల్లంచి ఇవన్నీ కుదరకపోతే ఓ గదికంతా దుప్పట్లు కట్టేసి చీకటి చేసేసి భూతద్దం ఉపయోగించి ఫిలిం గోడ మీద ఫోకస్ చేసి చూడటం. ఈ ఆటలకి పిల్లకాయల్ని తోలుకురావటం, పనిలో పనిగా పెద్దోళ్ల చేత అక్షింతలు వేయించుకోవటం మా ఇద్దరికీ అలవాటే. ఈరోజు ఉప్పాట ఆడుకుందాం రా కిరణు, నేను రగ్గాడిని వాడి తమ్ముడు రమేష్ గాడిని పిలుచుకొస్తా, నువ్వు వెళ్ళి మురళి, సుధీర్, మధు, సీనన్ని కేకేసుకురా అని ఉత్సాహపడిపోయాడు వాడు. నేను లగెత్తా. ముందు మురళిని వాడి తమ్ముడు సుధీర్ గాడిని దేవళం దగ్గరికి తరిమి మధు సీనళ్ళని పిలుచుకురావడానికి వాళ్ళ ఇంటికి దౌడు తీశా. వాళ్ళ ఇంటి ముందు ఆగి గస తీర్చుకుంటూ, ఒరేయ్ సీనా, ఇంట్లో ఉండవా అని కేకేశా. మధుగాడు బయటకు వచ్చాడు. నాకు విషయం అర్థమైంది. ఒరే మధు, ఉప్పాట ఆడుకుందాం రా అని ఇంట్లోకి చూస్తూ మళ్ళీ గట్టిగా అరిచా. వస్తున్నా వస్తున్నా అంటూ సీనడు బయటకు వచ్చాడు. వీళ్ళ పాసుగూల, వీళ్ళతో మాకు ఈరోజు కూడా సావు తప్పదు అనుకుంటా తోలుకుపోయా వాళ్ళని. ఆటకు కావాల్సిన 10 మంది పిల్లకాయలు పోగోవడంతో ఆట మొదలుపెట్టాం. ఆటలో భాగంగా ఒరే మధు లగెత్తరా అంటే సీనడు పరిగెత్తడం, ఒరే సీనా ఉప్పందుకోరా అంటే మధుగాడి దిక్కులు చూడడం జరిగిపోతున్నాయి. మా వాళ్ళందరూ చూశారు చూశారు, ఇంకా తట్టుకోలేక అంబాలీస్ అని అరిచారు. ఆట ఆగిపోయింది. నా మీదకి యుద్ధానికి వచ్చారు. ఓరే కిరణ్గా, ఈరోజు వాళ్ళ ఇంటికెళ్ళి సీనా అంటే ఎవరొచ్చారా, మధుగాడేనా, ఆ సంగతి మాకెందుకు చెప్పలేదురా అని చెప్పి నాకు ఉక్రోషం ఎక్కువైంది. ఏమైనా ఈ కన్ఫ్యూజన్కి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టేయాలరా, ఈ సంగతి ఏందో వాళ్ళ అమ్మతోనే తేల్చేద్దాం అని పిల్లకాయలను కూడగట్టి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళా. ఎంత వేగంగా అక్కడికి వెళ్ళామో అక్కడ జరిగేది చూసేసరికి మేము అంతే వేగంగా బిక్కచచ్చిపోయాం. మధు, సీనయ్య వాళ్ళ అమ్మాయిని జయక్క హోరాహోరీగా పోట్లాడుకుంటున్నారు. వాళ్ళ చేలో ఉమ్మడి గణం మీద గడ్డెవరు కోసారనే విషయం మీద. మాకు అర్థమైపోయింది ఇది ఇప్పట్లో తేలే విషయం కాదని. అయినా వీళ్ళ మొగుళ్ళు అన్నదమ్ముళ్లే కదా, ఈ తోడుకోడళ్ళు ఎందుకు రోజు ఏదో విషయం మీద పోట్లాడుతూ ఉంటారు అని మా చిన్న బుర్రలకు అర్థమయ్యేది కాదు. ఇక చేసేదేమీ లేక ఈశ్రోమంటూ ఎవరిళ్ల దారి వాళ్ళని పట్టాం ఆ రోజుకి.
మా ఆటలకి వాళ్ళిద్దరూ కావాలి. వాళ్ళు వస్తే అంతా కన్ఫ్యూషన్. కన్ఫ్యూజన్ తెలుసుకోవడానికి వాళ్ళమ్మలు మాకు సంధివ్వడం లేదు. ఓ రోజు గడ్డి మీద, ఇంకో రోజు ఇక్కడ కూడా అక్కడ గుడ్డు పెడితే గుడ్డు మాయమైందనో, లేక ఒకరి పశువు ఇంకోరు చేలోబడి మేసిందనో కొట్టుకుంటూ మాకు సంధి ఇవ్వకుండా వాళ్ళ మానాన్న వాళ్ళు బిజీగా ఉంటున్నారు. మా ప్రాబ్లం వినాయకుడి పెళ్ళిలాగా మారిపోయింది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు మా మధుగాడు అలియాస్ సీనుగాడు వాళ్ళమ్మని మా మూలకడ దగ్గర బస్సు ఎక్కిచ్చొస్తూ కనబడ్డాడు. ఏరా ఎక్కడికి రా మీ అమ్మ వెళ్తోంది అంటే, అల్లూరికి, మా అమ్మమ్మకు బాగాలేదు, 4 రోజులుండి వస్తుందంట అని చెప్పాడు వాడు. అరే ఎలాగరా, ఈ 4 రోజులు మీ అమ్మ పెద్దమ్మలు తగులు ఉండవు, మన కాలక్షేపం ఉండదే అంటూ వాడు కోపంగా చూడడంతో ఆగిపోయా. ఆ మాట సరదా కన్నా మాకు ఆ 4 రోజుల కాలక్షేపం నిజంగానే కరువయ్యి తెగ విసుగొచ్చేసింది. ఎలాగో అలాగా ఆ 4 రోజులు గడిపేశాం. అలా కాలక్షేపం లేకుండా నిస్సారంగా రోజులు గడవకుండా ఉన్న మాకు మా జయక్క రాక ఒక్కసారి తెలిసిపోయింది. దిగటం దిగటమే మా సరోజనక్కతో వాళ్ళింటి మునక్కాయలు ఆమె లేనప్పుడు ఎందుకు మాయమయ్యాయి అనే సాకు మీద ఇద్దరు తెగ్గొట్టుకున్నారు. ఇక మాకు పండగే పండగ. 4-5 రోజుల తర్వాత ఆ సందడికి మళ్ళీ బ్రేక్ పడింది. ఈసారి సరోజనక్క ఊరెళ్ళడంతో. మా అమ్మని అడిగా నేను, సరోజనక్క ఎక్కడికి వెళ్ళిందమ్మా అని. అల్లూరు వెళ్ళిందిరా. అల్లూరా? అవునరా, సరోజనక్క వాళ్ళ అమ్మకి బాగాలేదంట. నా బుర్రకి ఏదో తడుతుంది. జయక్క వాళ్ళ అమ్మకి బాగాలేదని అల్లూరు వెళ్ళొచ్చింది, ఇప్పుడు సరోజనక్క కూడా అల్లూరు వెళ్తుంది, వాళ్ళ అమ్మకి బాగాలేదు. ఏమిటి కనెక్షను? అంటే జయక్క సరోజనక్క ఏమవుతారమ్మా? ఏమయ్యేదేముందిరా నీ మొహం, ఎత్తి కుదేస్తే రెండు అవుతారు అంది మా అమ్మ తన సెన్స్ ఆఫ్ హ్యూమర్కి తానే మురిసిపోతూ. అబ్బా చెప్పమ్మా, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళా? అవునరా, నీకు ఇంతదాకా తెలీదా? అన్నాదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళని పెళ్లి చేసుకున్నారు. ఇదెలా సంభవం ఈ ప్రపంచంలో, ఇంతలా తగులేసుకునే అక్క చెల్లెళ్ళు అని మూలిగా నేను. అయితే మీరు మాత్రం పెద్దయ్యాక అట్ట ఉండద్దురా అంది మా అమ్మ. సరే సరే అంటూ అక్కడి నుంచి తురుమన్నా నేను ఈ రహస్యం నా స్నేహితులతో పంచుకోవాలనే తహతహతో. ముందు అందరూ బోల్డ్ ఆశ్చర్యపోయారు. ఈ సీక్రెట్ కనుక్కున్న నన్ను ఈర్ష్యతో చూశారు.
వాళ్ళ కోపం అంతా మురళి, సుధీర్, మధు, సీనయ్యల మీద మళ్ళింది. మా పెద్దమ్మ మా చిన్నమ్మ అని వీళ్ళు చెప్తుంటే వాళ్ళ పెదనాయన వీళ్ళ చిన్నాయనలు పెళ్ళాలనుకున్నాం కానీ వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అనే రహస్యం దాచి ఇన్నాళ్ళు కుట్ర చేశారని చెప్పి. విషయం పాతబడిపోయాక మళ్ళీ మా అసలు సమస్యకి పరిష్కారం ఇంకా దొరకలేదని గుర్తొచ్చింది మా జనాలకి. మాలో ఒకడు ఐడియా అని అరిచాడు. ఏందిరా అలా పిచ్చికేక పెట్టావంటే, సరోజనమ్మ ఊర్లో లేదంటే జయమ్మకి ఫ్రీ టైం చాలా ఉంటుంది కాబట్టి మన సమస్య మనం వెంటనే తేల్చేసుకోవచ్చు అన్నాడు. అబ్బా నువ్వు సూపర్ రా అని చెప్పి జయక్క వాళ్ళ ఇంటికి పరిగెత్తాం. వెళ్ళి జయక్క జయక్క బయటికి రా అని కేకలేసాం. ఆమె అప్పుడే చేలో నుండి వచ్చినట్టుంది. వాళ్ళ పిల్లకాయలు దేవళం నుండి వచ్చే లోపల ఏదో ఉడకేసి పెడదామని పొయ్యి రాజేస్తూ మధ్యలో మేము అరిచేసరికి చేత్తో ఊదుడు గొట్టం పట్టుకుని ఏందిరా మీ గోలంటూ వచ్చింది. మా జయక్క నోటికి చాలామంది పెద్దకాయలే దడుచుకుంటారు. మా పిల్లకాయలకైతే నిక్కర్లు దడుస్తాయి. మా వాళ్ళంతా నన్ను ముందుకు దోసి నా వెనక ఒక్కోడు ఒక్కో లైన్లో 10 లైన్లు కట్టారు. ఈరోజు నీ కొడుకుల పేర్ల విషయం తేలిపోవాలి, మేము ఈ గందరగోళం ఇక తట్టుకోలేము అని మా జయక్క నోరు ఎంత పెద్దదో గుర్తుకు తెచ్చుకుని అంతకన్నా ఎక్కువగా నా గొంతు వినబడాలని నా గొంతు పగిలేలా అరిచా. విచిత్రంగా జయక్క నవ్వింది. నాకేం చెవుడు లేదబ్బాయా, సంగతేందో చెప్పు. నీ కొడుకులే అసలు సంగతి. వాళ్ళకి దోచినప్పుడల్లా పెద్దోడి పేరు చిన్నోడు, చిన్నోడి పేరు పెద్దోడు మార్చుకుంటారు. ఆ ఆటల్లో మేము చస్తున్నాం వీళ్ళ వల్ల. నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అబ్బాయా, అందుకే చిన్నోడికి సీనయ్య అని పెట్టుకున్నా. వాడికేమో అది ఇష్టం లేదు, అందుకే వాళ్ళ అన్న పేరు లాక్కుంటాడు. వాడేమో వాడి పేరు వీడికిచ్చి మళ్ళీ నా పేరు కావాలని లాక్కుంటాడు. సరే ఈ రోజు నుండి పెద్దోడు మధు, చిన్నోడు సీనయ్య అని నామకరణ మహోత్సవం చేసేసింది ఆవిడ. మా పిల్లకాయలం పండగ చేసుకున్నాం అక్కడే. ఆ తర్వాత మేము పెద్దోడిని ఎప్పుడూ మధు అని పిలిచేవాళ్ళం. పాపం చిన్నోడు కూడా ఇక చేసేది ఏమీ లేక వాడి పేరుకే వాడు ఫిక్స్ అయిపోయాడు. అలా మేము ఒక రహస్యాన్ని ఛేదించాము, ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకున్నాం. కానీ ఆ పెద్దోళ్ళు మాత్రం వాళ్ళ మధ్య ప్రాబ్లమ్ని అలాగే ఉంచేసుకున్నారు. బహుశా ప్రాబ్లం సాల్వ్ అయిపోతే వాళ్ళకి తోచదనే భయంతో. వాడు అంటే ఆ చిన్నోడు తర్వాత వ్యవసాయాన్ని నమ్ముకున్నాడు. చిన్న వయసులోనే వాళ్ళ ట్రాక్టర్తో దుక్కి దున్నడంలో తిరుగులేదనిపించుకున్నాడు. ఊళ్ళో వాళ్ళు కూడా ట్రాక్టర్తో పని ఉంటే వాడినే పిలిచేవాళ్ళు. అలాంటి మంచి రైతుగా పేరు తెచ్చుకోవాల్సిన మా సీనయ్య హెపటైటిస్తో చిన్న వయసులోనే చనిపోవడం మాకు చాలా బాధ. పెద్దోడు మధు చక్కగా చదువుకుని హైదరాబాద్లోనే స్థిరపడ్డాడు. వాడికి ఫోన్ చేసి నేను మాటల్లో పడి ఒక్కోసారి సీనయ్య అంట.
వాడు కూడా నవ్వేసి నన్ను ఒక్కోసారి కిరణ్ అన్నానో ఇంకోసారి హర్షన్న అనో అంటాడు. నీ పేరు 4వ క్లాస్ దాకా కిరణ్ అన్న, నువ్వు 4 నుండి 6కు జంప్ చేసినప్పటి నుండి నీ పేరు హర్షన్న అని గుర్తు చేస్తాడు. పేరులో ఏముందిరా పెన్నిది అని అనుకున్నా. కొన్ని పేర్ల వెనక కొన్ని జ్ఞాపకాలు అంతే.